అందరికీ నమస్తే అండి. నెల 15 రోజుల కిందట అనుకుంటా సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులందరికీ ర్యాంకులు ఇచ్చారు. ఓన్లీ ఫైల్స్ క్లియరెన్స్ బేస్ చేసుకొని, అంటే వాళ్ళ వాళ్ళ శాఖల్లో వాళ్ళు ఫైల్స్ క్లియరెన్స్ ఎలా ఉంది, సచివాలయంలో అందుబాటులో ఉంటూ వాళ్ళకు వచ్చిన ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఎవరు ఎంత మేర క్లియర్ చేస్తున్నారు, లేదా ఆన్లైన్లో అయినా దాన్ని వెరిఫై చేసి క్లియర్ దీని మీద 45 రోజుల కిందట ర్యాంక్ ఇస్తే అందులో పవన్ కళ్యాణ్ గారు ఏమో 10వ ర్యాంకు, ఇట్లా రకరకాల ర్యాంకుల్లో ఉన్నారు. సో అసలు అందరిది కాసేపు పక్కన పెడదాం, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పరిస్థితి ఎలా ఉంది? ఫైల్స్ క్లియరెన్స్ గురించి పదే పదే మంత్రులకు చెప్పే చంద్రబాబు నాయుడు గారి విభాగంలో ఎన్ని ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి పేషీలో ఎన్ని ఫైల్స్ క్లియర్ అవ్వడానికి పెండింగ్లో ఉన్నాయి? ఇది చాలా ఆసక్తికరం. సో మంత్రులు ఫైల్స్ క్లియరెన్స్ ఎంత స్పీడ్గా అయితే అంత వేగంగా పనిచేస్తున్నట్టు, అంత వేగంగా పని జరుగుతున్నట్టు. సో వాళ్ళకి ఇప్పుడు ఒక ఇండస్ట్రీస్ శాఖ, పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టుకోవడానికి అర్జీ ఇచ్చిన వాళ్ళు ల్యాండ్స్ కోసమో దానికోసమో దీనికోసమో రకరకాల దీని మీద అప్లై చేస్తూ ఉంటారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి గారికి, ఇలా మంత్రులకు వాళ్ళ శాఖలకు సంబంధించి వస్తుంటాయి. సో దీనిలో మనం చూసుకుంటే రాష్ట్రంలో ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ టుడే 1,38,000 ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి. 1,38,000. దానిలో పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లు రెండు డిపార్ట్మెంట్లు, అటవీ పర్యావరణ శాఖ అండ్ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ, ఈ రెండు శాఖలకు సంబంధించి సుమారుగా 18,000 ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయంట. సో మొత్తం మీద అంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ 13-14% వరకు ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉన్నాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఆయనే, సాధారణ పరిపాలనా శాఖ అంతా చూసేది చంద్రబాబు నాయుడు గారు, సీఎం పేషీనే. దాంతోపాటు లా అండ్ ఆర్డర్ కూడా సీఎం గారి కంట్రోల్లోనే ఉంటుంది. సో ఈ డిపార్ట్మెంట్లో కూడా సుమారుగా 8,000 ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయి సాధారణ పరిపాలన శాఖలో. అంటే వీళ్ళిద్దరు కలిపి సీఎం అండ్ డిప్యూటీ సీఎం వీళ్ళిద్దరిది శాఖల్లో కలిపి 26,000 ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో మిగిలిన వాటిల్లో కూడా ఇంకా చాలా ఫైల్స్ క్లియరెన్స్లో వెనకబడుతున్నారు. సో చంద్రబాబు గారు పదే పదే చెప్తారు, మంత్రులు ఫైల్స్ క్లియరెన్స్లో ముందుండాలి, వేగంగా పనిచేయాలని. మంత్రులు వేగంగా పనిచేయాలి అండ్ యాక్యురేట్గా పనిచేయాలి. వాళ్ళ దగ్గరకు వచ్చిన ప్రతి ఫైలు కూడా చూడకుండా సంతకం పెట్టేసినా దానివల్ల రేపు పొద్దున్న నష్టాలు రావచ్చు. సో దాన్ని స్టడీ చేయాలి, వెరిఫై చేయించుకోవాలి, అధికారుల చేత ఇంకోసారి వెరిఫికేషన్ పంపించాలి, ఆ తర్వాత దాన్ని క్లియర్ చేయాలి. ఇదంతా ఎందుకంటే మంత్రులు ఎంత వేగంగా పనిచేస్తే అధికారులు అంత వేగంగా స్పందించగలరు, అంత వేగంగా గ్రౌండింగ్ చేయగలరు. సో అది చాలా ఇంపార్టెంట్. సో మంత్రులకు సంబంధించిన ర్యాంకులు అనేసరికి ఫైల్స్ క్లియరెన్స్నే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ఇంకా యాక్చువల్లీ వాళ్ళ పనితీరును, వాళ్ళ జిల్లాలను ఎలా మానిటర్ చేస్తున్నారు, జిల్లా అధికారిక సమావేశాలు ఇప్పుడు డిఆర్సీలు జరుగుతాయి, డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్స్ జరుగుతాయి. సో దానిలో వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇతర నియోజకవర్గాల విషయంలో ఎలా ఉన్నారు, అలాగే వాళ్ళ శాఖలకు సంబంధించి సెల్ఫ్గా ఓన్గా ఏమైనా రివ్యూస్ చేయగలుగుతున్నారా లేదా, ఓన్ డెసిషన్స్ తీసుకోగలుగుతున్నారా లేదా, ఏదైనా ఇన్నోవేటివ్ ఐడియాస్తో ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా చాలా కీలకం. మంత్రుల పనితీరు అనేసరికి ఫైల్స్ క్లియరెన్స్ ఒక్కటే రాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని బయటపెట్టారు.
ఇంటర్నల్గా మంత్రుల పనితీరుకు సంబంధించి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ డిపార్ట్మెంట్ మీద వాళ్ళకి పట్టు ఎంత మేరకు వచ్చింది, ఇవన్నీ చూస్తున్నారు. మొత్తం మీద మనకి 38 శాఖలు ఉంటాయి. మంత్రులు 25 మందే ఉన్నప్పటికీ 25 మంత్రుల దగ్గర కూడా 38 శాఖలు ఉన్నాయి. సో అవన్నీ కూడా వీళ్ళు మానిటర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ కొన్ని శాఖలకు ఫుల్ టైం హెచ్ఓడీలు లేరు, ఐఏఎస్ స్థాయి అధికారులు ఎవరూ లేరు, దానివలన కొంత సమస్య వస్తుంది. కొన్ని శాఖలకు మంత్రులేమో కొత్త వాళ్ళు, కమాండింగ్ లేదు, అధికారులేమో సీనియర్లు, మొత్తం వాళ్ళే కమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళు సాధారణంగా మంత్రులకి సీఎం గారికి మంచి ర్యాపో ఉంటుంది, మంచి సమన్వయం ఉంటుంది. ఏమైనా సరే మంత్రులు నేరుగా సీఎం గారికి చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ప్రభుత్వం ఈ 9 నెలల్లో సీఎం గారు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏమైనా కావాలన్నా మంత్రుల కంటే ఎక్కువగా హెచ్ఓడీల మీద డిపెండ్ అవుతున్నారు. అంటే ఆ శాఖలకు సంబంధించి చూస్తున్న ఐఏఎస్ అధికారుల మీద ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు. సో మంత్రులకు సంబంధం లేకుండా వాళ్ళకి తెలియకుండా కొన్ని శాఖల్లో నిర్ణయాలు వచ్చేస్తున్నాయి, పనులు జరిగిపోతున్నాయి. అది కొంత జరుగుతుందన్నమాట. అయితే ఇదంతా కూడా ఈ మధ్య కాస్త తగ్గుతూ వస్తుంది. గతంలో ఎక్కువ ఉండేది. ఈ నెల రోజుల నుంచి కూడా మంత్రులకి ఎప్పుడైతే ఇదిగో పలానా శాఖలో పలానా మంత్రికి పట్టు పెరిగింది అని సీఎం గారికి నమ్మకం వచ్చిన తర్వాత అప్పుడు ఆ మంత్రులకు ప్రయారిటీ ఇవ్వడం మొదలు పెడుతున్నారు. అయితే ఇప్పటికీ ఒక నలుగురు ఐదుగురు మంత్రుల మీద సీఎం గారికి ఇంకా పూర్తి స్థాయి నమ్మకం లేదు. వీళ్ళు పనికిరారు, అనవసరంగా వీళ్ళకి పదవులు ఇచ్చాము అనే ఉద్దేశంలోనే కొంతమంది మంత్రుల విషయంలో ఉన్నారు. ఒకవేళ ప్రక్షాళన జరిగితే మార్పులు చేర్పులు చేయాలంటే వాళ్ళని తీస్తారు. అయితే ఈ ఏడాదిలో జరగదు. ఇప్పుడు మంత్రుల్ని పక్కకు తీసేయడం, తొలగించడం అనేది మేబీ ఈ సంవత్సరం అయితే ఉండకపోవచ్చు. ఓన్లీ ఒక పోస్ట్ ఖాళీ ఉంది కాబట్టి ఒక పోస్ట్కి తీసుకుంటారు నాగబాబు గారిని. అదే జరగచ్చు అనుకుంటున్నా. Thank you.